NTR Amar రహే!
అమర్ రహే, అమర్ రహే!
అమర్ రహే, అమర్ రహే!
NTR Amar రహే!
అమర్ రహే, అమర్ రహే!
NTR Amar రహే!
అమర్ రహే, అమర్ రహే!
NTR Amar రహే!
పైనుంచి పోయినా.
చూడండి ఇక్కడ.
వచ్చిందా లెటర్?
అన్నా, ఇటు చూడు. ఆయన అంటే కొంచెం, కొంచెం ఊరికట ఒక్క చెయ్యన పట్టుకో, చెయ్యి కాడ.
మా సీనియర్ నాయకుడు.
నువ్వు దగ్గర. నువ్వు దగ్గర రా అన్న. నువ్వు దగ్గర రా, కరీం నాయన.
ఆంధ్రప్రదేశ్ను ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి గౌరవనీయులు క్రీస్తుశేషులు నందమూరి తారక రామారావు గారు. ఈరోజు తెలుగు ప్రజలంటేనే మొదటిగా గుర్తొచ్చేది సంక్రాంతి. ఈ సంక్రాంతి పండుగను ఆయన లేకపోయినా కూడా ఈరోజు ఆయన ఆత్మ తెలుగు ప్రజలపైన సంక్రాంతి పండుగ ఉంటుందని తెలుసుకొని మా మిత్రుడైనటువంటి దుర్గా ప్రసాద్ గారు ఆయన అభిమానిగా ఆయన విగ్రహం దగ్గర NTR circle నందు కేక్ కట్ చేస్తూ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు మొదటిగా ఆయనకు ధన్యవాదాలు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు తెలంగాణలోని తెలుగు ప్రజలు కూడా ఈ సంక్రాంతిను సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో అందరూ సుఖంగా చేసుకొని ఈ పండుగను మరొకసారి సంవత్సరం సంవత్సరం ఇంప్రూవ్ చేసుకొని గుర్తుండేట్టుగా చేసుకోవాలని తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు అలాగే కడప నగర ప్రజలకు ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఒక ఏపీ ఆంధ్రప్రదేశే కాకుండా తెలంగాణలో కూడా అన్ని దేశాలలో సంక్రాంతి పండుగ అంటే ఎంతో ప్రజలందరికీ కూడా మహోన్నతమైన పండుగ. ఈ పండుగను అన్ని రాష్ట్రాల వారు కూడా ఏకమతంతో, ఐక్యతతో సంక్రాంతి పండుగ చేస్తారు. మరి పల్లెల్లో అయితేనేమి, గంగిరెద్దుల ఆటలతో అయితేనేమి, కోలన్నలతో అయితేనేమి, మహిళా మనులు రంగురంగులుగా ముగ్గులు వేసి ఇంగళ ముందర గొబ్బెమ్మలను పెట్టి ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా వచ్చే అల్లుళ్ళు, వచ్చే కూతుర్లకు, కొడుకులకు, కోడళ్లకు అందరికీ కూడా ఈ తెలుగు సంవత్సరం సంక్రాంతి పండుగ ఎంతో గణనీయమైందని మరి మరి కోరుకుంటున్నాను.
తెలుగు ప్రజల ఆరాధ్యుడు, తెలుగు ప్రజల యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా ఇమడింపజేసి తెలుగు సాంప్రదాయాలను, తెలుగు గౌరవాలను కాపాడినటువంటి మహనీయుడు, కారణజన్ముడు ఎన్టీ రామారావు గారి యొక్క విగ్రహం దగ్గర మేము తెలుగుదేశం పార్టీ వివిధ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులము సంక్రాంతి 3 రోజుల పండుగను దృష్టిలో పెట్టుకొని మరి దుర్గాప్రసాద్ ఎక్స్ మిలిటరీ ఆయన మమ్మల్ని అందరినీ పిలిపించి ఇక్కడ ఎన్టీఆర్ యొక్క అభిమానిగా మాతో ఈ కార్యక్రమాన్ని చేయించినందుకు మొట్టమొదటిగా ఆయన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాల చరిత్రలో సంక్రాంతి పండుగకు అతి ప్రాధాన్యత ఇచ్చినటువంటి పార్టీ. అందులో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా తెలుగు ప్రజల యొక్క ఔన్నత్యాన్ని కాపాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క స్థితిగతులు, మరి ముఖ్యంగా రైతులు, రైతు కూలీల యొక్క ఔన్నత్యానికి పాటుపడినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు.
స్వామి పర్లేదు, లోగా ముందుకు పెట్టు. కొద్ది ఎత్తు పైకి.